ఈ ఉదయకాలపు వేళ ఈ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. కీర్తనల గ్రంథం 71వ కీర్తన 20వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, చూడండి. కీర్తనల గ్రంథం 71వ కీర్తన 20వ వాక్యం. అనేకమైన కఠిన బాధలు మాకు కలుగు చేసిన వాడా, నీవు మరలా మమ్మును బ్రతికించెదవు. హల్లెలూయా. ఈ వాక్యాన్ని మనం గమనించినట్లయితే మరి ఇదొక మా దేవుని యొక్క వాగ్దానంతో కూడిన మర్మంతో కూడినటువంటి ఒక మాట. ప్రత్యేకంగా ఈ మాట పలుకుతున్న దావీదు తన యొక్క కీర్తనలో మరి ప్రభుతో మాట్లాడుతూ అనేకమైన కఠిన బాధలు మాకు కలుగు చేసిన వాడా అని అంటున్నాడు ఒక ప్రక్కన. మరలా అంటున్నాడు, నీవు మమ్మల్ని మరలా బ్రతికిస్తావు, బ్రతికించదవు అని విశ్వాసంతో పలుకుతున్నటువంటి మాట. హల్లెలూయా. అంటే ఈ ఉదయకాలం దేవుడు ఈ మాట చేత మరి మనలందరినీ కూడా మనందరితో దేవుడు మాట్లాడుతున్న వేళ మరి గత కాలంలో ఒకవేళ గత రాత్రి వరకు కూడా లేదా ఈ ఉదయం ప్రార్థనకు వచ్చినప్పుడు కూడా ఎన్నో ఆశలతో ఆశ కలిగి, ప్రభా ఇదిగో ఉదయకాలమే లేచి నీ వాక్యే కదా నన్ను ఆదరించగలిగేది అని ఒకవేళ అనేకమైనటువంటి శ్రమల మధ్యలో ఉండి కూడా ఆయన సన్నిధికి ఒకవేళ నువ్వు వస్తే, ఇది ఈ ఉదయాన్నే మాట్లాడేది ఎవరు? నేను కాదు, మన మనుషులు కాదు, మనందరితోనూ దేవుడు మాట్లాడారు. మరి మీరందరూ ఎలా ఆశతో వస్తారో మరి నమ్మండి నమ్మకపోండి, మరి ఏదో గంటల తరబడి ప్రసంగం కాకపోవచ్చు కానీ దాని కొరకు ఎలా ప్రయాసపడుతున్నా నాకు తెలుసు. కనుక ఎందుకంటే నేనేదో ముందుగా పెద్ద ట్రైనింగ్ తీసుకున్న మనిషిని కాదు, లేకపోతే దేవుని సేవ చేసి బతకాలనుకున్న దాన్ని కాదు. నాకు దేవుని యొక్క భారాన్ని బట్టి మార్గంలోనికి వచ్చాను. కనుక ప్రతి ఉదయకాలం కూడా మీరెంత ఆశతో ఎలా అయితే వస్తారో, కనుక నాకేం పెద్ద అంత వేదాంత విద్యలు అభ్యసించిన దాన్ని కాదు. కనుక వాక్యాన్ని ప్రభు నాకు ప్రేరేపణ ఏదైతే నాకు ఆదరణ కలిగిద్దో అది మీతో మాట్లాడుతూ వస్తాను. కనుక అయితే ఆయన సేవ చేస్తూ ఉన్నాను కనుక దేవుడు తన సేవకుని మాటను దేవుడు రూఢిపరుస్తాడు. కనుక మనిషి యొక్క ఏ మనుషుల్లో ఘనత లేదు, ఆ మహిమంతా దేవునికే. కనుక ఉదయకాలమున మరి ఎంతో ఆస్త ఆయన సన్నిధికి మనం వచ్చాం. ఎందుకంటే దిన ప్రారంభం అంత గొప్ప మహారాజా అంటాడు దావీదు, నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధల్లో నెమ్మదిని కలుగు చేసేది నీ మాట. కనుక ఆ మాటే ఈ సర్వం సృష్టించింది కూడా దేవుని మాటే, సకల సృష్టి కలిగింది కూడా దేవుని యొక్క మాట చేతే. కనుక ఆయన మాటలో గొప్ప శక్తి ఉంది అంటాడు కదా, ఆయన వాక్కు వెలువడిన తోడనే స్వస్థత కలుగుతుంది. ఆయన వాక్కు వెలువడితే చాలు మరి వెలుగు కలుగుతుంది. సర్వము ఆయన మాట ద్వారానే కలిగింది. అలాంటిది మన జీవితాల్లో దేవుడు కార్యం చేయలేడు, ఆయన మాటే కదా. కనుక ఆస్తూ వచ్చిన మనతో దేవుడు అంటున్నాడు, ఇదిగో దావీదు పలుకుతున్న ఈ మాటను బట్టి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అనేకమైన, మీరు నమ్మండి నమ్మకపోండి, ఈరోజు వాక్యం కోసం ఈ క్షణం వరకు కూడా నేను సిద్ధపడలేదు. ఈ క్షణం వరకు కూడా నేను వచ్చింది వేరు, దేవుడు పలుకుతున్నది వేరు. మీరు నమ్మండి నమ్మకపోండి. కనుక దేవుడు అంటున్న మాట, అనేకమైన కఠిన బాధలు. అసలు ఇక ఆ బాధలు అనుభవించిన వానికే తెలిసిద్ది ఎలాంటి బాధలు కాదంట, కఠినమైన బాధలు, కఠినమైన బాధలు. చూడండి, ఐగుప్తీయుల యొక్క శ్రమలు వాళ్ళని ఎలా శ్రమ పెట్టింది. ఐగుప్తీయులు ఎవరు? క్రూరులు. వాళ్ళకి మనసు అనేది లేదు. పాలిచ్చే తల్లిని కూడా వాళ్ళు వదిలిపెట్టలేదని మనం చూస్తాం. కఠినమైన వారికి గతంలో కూడా ఈ మాట మీతో ఇప్పుడే వింటున్నప్పుడు ఒకవేళ మీకు ఇబ్బందిగా ఉండొచ్చేమో, కానీ మా గురించి పాస్టర్ గారికి తెలుసు. మా వ్యక్తిగత జీవితంలో మేము సేవలో ఇబ్బంది పడుతున్నప్పుడు ఒక దినాన్ని నేను ఉదయకాల వాక్యం చదువుకుంటున్నప్పుడు ఈ మాట ఆ రోజున మాతో మాట్లాడాడు దేవుడు. కనుక ఒక్కొక్కసారి మన అవిధేయతలు, మన ఆటంకాలు, కొన్ని కొన్ని పరిస్థితులు గుండా మనం వెళుతున్నప్పుడు దేవుడే మనల్ని కఠినమైన క్రూరమైన అధికారులకు అప్పగిస్తాడని నేను అన్ని సంవత్సరాల క్రితమే నేను చదివాను. కనుక ఈ ఉదయకాలాన కొన్ని కొన్నిసార్లు మనల్ని దేవుడే కొందరి క్రూరమైన మనుషుల చేతికి, క్రూరమైన వ్యక్తుల చేతికి కొన్నిసార్లు మనల్ని అప్పగిస్తాడు. కానీ ఆయన తండ్రి, మనం బాధపడుతుంటే చూసే దేవుడు కాదు, తండ్రి కాదు. కనుక మనల్ని కొన్ని విషయాలకు అప్పగిస్తారు. అలాగే ఆ రోజున ఐగుప్తీయుల చేతికి తన బిడ్డల్ని దేవుడు తానే తీసుకుని వెళ్ళి అప్పగించాడు. అప్పగించినప్పుడు వాళ్ళు చూడండి, ఒక్క ఇటుక తగ్గితే ఏమైంది, రేపు చేయలేరా? కానీ వాళ్ళ క్రూరత్వం అలాంటిది, కఠినమైన బాధలు వాళ్ళని పెట్టినట్లుగా మనం చూస్తాం. అలాగే ఈ రోజున ఒకవేళ ఏ మనుషుని చేత, ఏ వ్యక్తి చేత, ఎవరి చేత నీవు కఠినమైన బాధలు అనుభవిస్తూ ఉన్నావు నాకు తెలీదు, అనేకమైన కఠిన బాధలు మాకు కలుగు చేసిన వాడా అనే దానిలో మరి నీ యొక్క అవిధేయతను బట్టి కావచ్చు, నా విధేయతను బట్టి కావచ్చు, ఒకవేళ మనల్ని దేవుడు ఆశీర్వదించాలనే ఒకవేళ కొన్నిసార్లు మనల్ని నలపడానికి అప్పగిస్తాడు దేవుడే. కనుక అది ఏదైనా కావచ్చు. మన ఒక్క క్షణం ఏదైనా ఒక శ్రమ కలిగినప్పుడు మనం ఒకవేళ యథార్థంగా ఉన్నా అని అనుకునే దానికంటే కూడా నాకు తెలిసి నేను అంటాను, నేనేమైనా అవిధేయంగా ఉన్నానా అని మనం సరి చేసుకోవటమే మేలని నేను అనుకుంటాను. ముందు ముందుగా నేను యథార్థంగా ఉన్నాను కదా, ఈ కష్టాలన్నీ ఎందుకు అనేది అది మన జీవితానికి కరెక్ట్ కాదు. ఏదైనా ఒక కష్టం వచ్చింది, శ్రమ కలుగుతుంది, వివేచించుకోవాలి. నేను ఎప్పుడు అది అంటే ఒక సరే ఉదయం అన్నం అరగలేదండి, వాంతి అయింది, అప్పుడు ఏమనుకుంటాం, ఆలోచిస్తాం, రాత్రి ఏం తిన్నాను, సరే పలాంది నాకు పడదు కదా, అనవసరంగా తిన్నాను, అది దానివల్లే నాకు ఇలా అయిందని మనల్ని మనం వివేచించుకుంటాం. అలాగే ఏదైనా మన జీవితంలో కొన్ని కష్టాలు, కష్టస్థితులు దేవుని బిడ్డలుగా మనకు వచ్చినప్పుడు నాకైనా రావాల్సింది అని మనం అనేదానికంటే కూడా మనల్ని మనం కొంచెం వివేచించుకుంటే మంచిది. అవతల వ్యక్తుల మీద తొందర తొందరగా నిందలు వేసే కంటే, పలానా వాళ్ళ వల్లే నాకు ఈ కష్టాలు అనేదానికంటే కూడా అది ఇంట్లో వాళ్ళైనా, రక్త సంబంధికులైనా, మరొకరైనా, అసలు మనల్ని మనం కొంచెం సరి చేసుకుంటే నీకు ఎలాంటి కఠిన బాధలు గుండా నువ్వు వెళుతున్నావు నాకు తెలియదు. కనుక ఈ మాట నేను ఈ సంవత్సరం ఒక తల్లితో కూడా నేను మాట్లాడాను. ఏమన్నానంటే, మనము యథార్థంగా నడుద్దాం, మనం చేసేది మనం చేద్దాం, దేవునికి అప్పగించుకుందాం. మనము దేవుణ్ణి అంటాం కంటే, లేకపోతే మనుషుల మీద వేసేదానికంటే కూడా ముందు మనం చేసే పనులు మనం చేసి దేవునితో మనం చేసుకునే తీర్మానాల్లో మనం నిలిచున్నామా, ముందు ఆ తీర్మానాల్లో ముందు మనల్ని మనం సరి చేసుకుందాం అని చెప్పడం జరిగింది. కనుక ఈ ఉదయకాలాన నేను అంటాను, కఠినమైన బాధలు ఎందుకు కలిగినాయో ముందు వివేచించుకుందాం, వాగ్దానాల తర్వాత. అసలు కఠిన బాధలు ఎందుకు కలిగినాయి, దేవునితో చేసుకుని ఎందుకు కలిగినాయి వాళ్ళకి ఆ రోజున? అదిగో ఆ యొక్క వాళ్ళ తాతగారైనటువంటి అబ్రహాము గారి యొక్క ఆత్మీయ నిద్ర వల్ల. అంటే ఈ రోజున ఒకవేళ నువ్వు ఆత్మీయంగా ఎక్కడో దేవునితో నువ్వు చేసుకున్న తీర్మానాల్లో నువ్వు ఏం తీర్మానం చేసుకున్నావు మనకు తెలుసండి. ఎవరెవరో మనకు చెప్పాల్సిన అవసరం లేదు. మన ఆత్మీయమైన మార్గాల్లో దేవునితో మనం చేసుకున్న తీర్మానాలు కావచ్చు, దేవునితో ఒకవేళ నీ యొక్క ఆత్మీయ బంధం ఎక్కడైనా ఒకవేళ సన్నగిల్లిపోయిన అనుభవాలు నువ్వు ఉంటే వాటన్నిటిని మనం సరి చేసుకొని ఎక్కడైనా తొట్టిల్లితే దానిలో నుంచి మరలా నువ్వు లేవనెత్తబడి ఒకవేళ ఆ తీర్మానాలు వెంటనే ఉన్నదున్నట్టుగా నేను నెరవేర్చడానికి వీలు కాకపోయినా నేను అంటాను, అసలు చేయకుండా ఉండేదానికంటే కూడా ఎంతో కొంత మనం చేసి ప్రారంభించడం మంచిది కదా. నేను అది ఇప్పుడు చేయలేను, తర్వాత చేస్తాను అనేదానికంటే కూడా నువ్వు మన ప్రయత్నం ప్రారంభించాలి. ఆయనతో చేసుకున్న ఆ తీర్మానాలను మనం మర్చిపోకూడదు. ఎందుకంటే మన దేవుడు రోషం కలిగిన దేవుడు కనుక మనల్ని మనం నూతన పరుచుకుందాము. ఒకవేళ మన అవిధేయతను బట్టి కలిగితే ఆ కఠినమైన బాధలు మనల్ని సరి చేసుకుందాం. ఒకవేళ దేవుడే నిన్ను ఆశీర్వదించాలని ఒకవేళ యోబును కూడా కఠినమైన బాధలు పెట్టాడు. ఎందుకు పెట్టాడు? ఆయన అనీతిమంతుడే కాదు, ఆయన ఒకవేళ యథార్థత లేనివాడే కాదు. కానీ అలాగ ఒకవేళ ఏ బాధలు నీకు కలుగుతున్నాయో నాకు తెలియదు. దావీదు అంటాడు, నీవు మరలా మమ్మల్ని నువ్వు బ్రతికిస్తావు. హల్లెలూయా. మన దేవుడు మనల్ని తిరిగి మరలా మనల్ని బ్రతికించే దేవుడు. బ్రతికించడం ఏంటి? చచ్చిపోయారా వీళ్ళమన్నా? బాధలే కదా కలిగినాయి. చాలామంది వ్యక్తిగత జీవితాల్లో చెప్తున్నాను కదా, బాధలు వేరు, కఠినమైన బాధలు వేరు. ఇనుము వాళ్ళని నొప్పించినట్లుగా ఇశ్రాయేలీల జీవితాల్లో మనం చూస్తాం. భయంకరమైన శ్రమల గుండా వాళ్ళ శ్రమలు మరి ఒక దినం కాదు, ఒక రోజు కాదు, ఒక కథ కాదు, కొన్ని సంవత్సరాల కాలం 430 సంవత్సరాలు వాళ్ళు బాధపడ్డారు. ఈ రోజున ఒకవేళ 430 సంవత్సరాలు మీరు బాధపడ్డారా అని మనుషులు అనుకోవచ్చు, కానీ వాళ్ళు 430 ఏళ్ళు బాధపడ్డారు. కొందరి జీవితాల్లో అది ఒక సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, లేకపోతే ఒక నెలే కావచ్చు, కొన్ని 6 నెలలు కావచ్చు. ఐగుప్తీల శ్రమలు వంటి శ్రమలు, కఠినమైన బాధలు ఒకవేళ మీ జీవితంలో కలుగుతూ ఉంటే ఈ ఉదయకాలం మరి చూసే వాళ్ళకి మనం బ్రతికినట్టే కనపడతాం, మంచిగానే ఉన్నట్టుగా, లేకపోతే అందరితో సజీవంగా ఉన్నట్టే ఉన్నాం. కానీ ఒక్కొక్కసారి మనం అందరితో సజీవులు ఉన్న దేశంలో ఉన్నట్టుగా ఉండదు.
ఎక్కడో భయంకరమైన పాతాళపు అనుభవాల్లో ఉన్నట్లుగా మనం భయంకరమైనటువంటి అనుభవాల్లోనికి మనం వెళ్ళిపోతాం. అలాంటిది ఇదిగో దేవుడి ఉదయకాలం అంటే అది దావీదు పలికిన మాట అయినప్పటికీ నీతో దేవుడి ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. ఈ మాటను బట్టి నువ్వు ధైర్యపరచబడాలి. నీకు కఠినమైన బాధలు కలుగు చేసినటువంటి ఆ అనుభవంలో నుంచి దేవుడు నిన్ను మరలా, నీవు మమ్మును మరలా బ్రతికిస్తావు అని ఈ మాటను నువ్వు విశ్వసించాలి. ఈ మాట ఒక మంచిగా దేవుడు నీతోనే పలికినట్లుగా ఒక వాగ్దానంగా నువ్వు తీసుకోగలిగితే తప్పనిసరిగా దేవుడు అంటున్నాడు, నా బిడ్డ నేను మరలా నిన్ను నేను బ్రతికిస్తాను, తప్పనిసరిగా దీనిలో నుంచి నేను విడిపించబడతానా, అసలు ఈ శ్రమలు నా నుండి దూరం అవుతాయా లేదా, శ్రమ వెంట శ్రమ కలుగుతూ వెళుతూ ఉంది కదా, ఈ శ్రమలలో నుండి నన్ను బయట పడవేయగలిగిన బయట పడతానా లేదా, ఒకవేళ ఇదే అనుకుంటాం కదా ఒక్కొక్కసారి, ఇది అసలు చివరి శ్రమ అంటావా, మరలా దీని తర్వాత ఏదైనా కాచుకొని ఉందా అన్నట్లుగా కొంతమంది భయపడుతూ ఉంటారు శ్రమలకి. అందుకు వారితో దేవుడు ఇదే కాలం అంటున్నాడు, తప్పనిసరిగా అనేకమైన కఠిన బాధలు అనుభవించావు కదా, ఈ రోజైనా నేను నువ్వు నూతన పరుచుకోగలిగితే తప్పనిసరిగా ఆయన అంటున్నాడు, నేను నిన్ను మరలా బ్రతికిస్తాను. హల్లెలూయా. ఎంతగా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఇదిగో భూమి అగాధ స్థలములలో నుండి మరలా నీవు మమ్మల్ని లేవనెత్తుదువు తప్పనిసరిగా. అదిగో దావీదు ఆ శ్రమలలో ఇంకంటే ఉండగానే విశ్వాసంతో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థన ఇంకా శ్రమలు తీరకమనిపై దావీదు ప్రార్థన చేస్తున్నాడు, మాకు కలుగు చేసావు, మమ్మల్ని మరలా నువ్వు బ్రతికిస్తావు. భూమి అగాధ స్థలములు ఎక్కడో మేము ఉన్నామయ్యా, అందరితో తిరుగుతున్నట్టే ఉన్నాను కానీ నేను ఎక్కడున్నాను నాకే తెలియదు. భూమి యొక్క అగాధ స్థలాల్లో అంటే అంతు చక్కని భయంకరమైన చీకటిలో ఉన్నట్లుగా చెప్తున్నా, అందరితో తిరుగుతున్నట్టే కనబడతాం కానీ కొందరి శ్రమలు వాళ్ళ జీవితాల్లో ఎక్కడున్నారో అర్థం కానటువంటి భయంకరమైన శ్రమల చేత ఒకవేళ కట్టి బంధించబడి నువ్వు ఒకవేళ నలిగిపోతూ ఉంటే, శ్రమ అన్నప్పుడు అది ఏదైనా కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, అది ఎలాంటి పరిస్థితులైనా కావచ్చు, క్రూరమైన మనుషుల యొక్క క్రూరత్వానికి నువ్వు నలపబడుతున్నావేమో నాకు తెలియదు. ఈ ఉదయకాలం మాత్రం దేవుడు అంటున్నాడు, ఈ వాక్యము చేత నువ్వు బలపరచబడు, ప్రార్థన చెయ్యి. ఇదే మాట నువ్వు కూడా ఎత్తిపట్టి ప్రార్థన చెయ్యా, అనేకమైన కఠిన బాధల చేత నేను నలిగిపోతూ ఉన్నాను, తిరిగి నీవు నన్ను మరలా నువ్వు బ్రతికించయ్యా అని నువ్వు కూడా దావీదు వలె నువ్వు ప్రార్థన చేయగలిగితే, దావీదుకి ఎలాంటి విడుదలని ఇచ్చాడో నీకు తెలుసు. అనేకమైన కఠిన బాధలు నిజంగా అతని జీవితంలో మహారాజు అనే పేరే కానీ దేవుని కొరకు ఎన్నో యుద్ధాలు చేశాడు, ఎన్నెన్నో దేవుని కొరకు నిలిచి చిన్నతనం నుంచి దేవుని ప్రేమించాడు. ఏదో చిన్న బలహీనత అతని జీవితంలో కలిగిందని ఒక అనుకుంటాం కానీ ఎంత దేవుని కొరకు, అదిగో దేవుని యొక్క ప్రజల కొరకు, రాజ్యం కొరకు, అసలు ఒక విధంగా తన కొరకు కాదు, ఎంతో ప్రయాసపడిన వ్యక్తి.
ఎక్కడ విలాసాలకి ఎంత విలాసాలు ఏమైనా అనుభవించాడు దావీదు జీవితంలో? ఎన్నో శ్రమలు గుండా వెళ్ళాడు, కఠినమైన బాధలు, సొంత ప్రజల చేత, సొంత ఎవరో కాదు సొంతోళ్లే, మళ్ళీ వాళ్ళు బాధ పెట్టిన వాళ్ళు కూడా దావీదుని, బయట వాళ్ళకంటే తక్కువ, సొంత వాళ్ళే ఎక్కువ బాధ పెట్టింది దావీదుని. ప్రతి దినము కూడా శ్రమల చేత కొట్టుమిట్టాడాడు. అందుకే అంటాడు, ఆ శ్రమలన్నిటిలో నుంచి ఒక దినాన్ని అంటాడు, నా దేవుడు నన్ను నా శ్రమలన్నిటిలో నుంచి నా దేవుడు నన్ను విడిపించాడని. అంతేకాకుండా శత్రువంట ఒకడునూ లేకుండా దావీదుకు దేవుడు తోడై ఉండి దావీదును దేవుడు విడిపించినట్టుగా తన కుమారుడు కూడా దేవుడిని స్తుతిస్తాడు. హల్లెలూయా. కనుక మన దేవుడు నమ్మదగిన వాడు. ఈ ఉదయకాలమున నోటికి పని చెప్పడం ఆపేసి, శ్రమలు వచ్చినాయి కదా అని మనుషుల్ని మనం ఒకవేళ చెప్తున్నా కదా, మనం ఒకవేళ మానవ శరీరంలో ఉన్న కొన్ని కొన్ని బలహీనతలు ఉండొచ్చేమో కానీ అస్సలు సిసలైన వ్యాజ్యాన్ని దేవుని దగ్గర నువ్వు పెట్టాలి. అసలు సిసలైనటువంటి ఆ వ్యాజ్యం ఎవరిని అడగాలంటే దేవుని దగ్గర అడగాలి. ఎందుకంటే రాహేలమ్మ భర్త దగ్గరికి అడిగింది కదా, ఏమన్నాడు? నేను దేవుణ్ణి కాదు, ఆయన దేవుడు కాదు, లేకపోతే ఇంకొకళ్ళు దేవుళ్ళు కాదు, మనుషులు ఎవ్వరు నీ యొక్క సమస్యను తీర్చలేరు. రాహేలుకి తెలిసి ఆమెకేమంది, నాకు పిల్లల్ని, అది పిల్లలు కావచ్చు, ఈ రోజున అది ఏదైనా కావచ్చు, మనుషుల్ని ఒకవేళ మనం జస్ట్ అడుగుతాం అంతవరకే, కానీ న్యాయం తీర్చేది, కార్యం చేసేది దేవుడు మాత్రమే. గనుక నీ సకల ఉద్దేశాలు సఫలమవుతాయి అని వాగ్దానం ఇచ్చిన దేవుని సన్నిధిలో నువ్వు దినమెల్లా ప్రార్థన చేస్తున్నావా, దేవుణ్ణి అడుగుతున్నావా? కనుక మంగళవారం ఈ రోజున ప్రత్యేకంగా రక్షణ లేని యజమానుల కొరకు ఉపవసించి ప్రార్థన చేయమంటే నువ్వు ఎక్కడుంటున్నావు? ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉన్నావా? కనుక అది నీ సొంత తీర్మానం, నీ ఇష్టం. అది తప్పనిసరిగా ప్రార్థన ఎప్పుడు కూడా వ్యర్థంగా పోదు. దేవుని సన్నిధిలో నీ వ్యాజ్యాన్ని ఆయన చేతుల్లో పెట్టి అనేకమైన కఠిన బాధలు మాకు కలుగు చేసిన వాడ ఆయన క్రూరుడు కాదు, ఐగుప్తు రాజు లాంటి క్రూరత్వం కలిగిన వాడు కాదు. ఎంత క్రూరుడు అండి వాడు, అన్ని శ్రమలు అడిగి అన్ని దెబ్బలు పడినీగా, అన్ని తెగుళ్ళు చూశాడుగా, వాడు ఎంత క్రూరుడో చూడండి. అయినా కానీ వాడికి ఇంకా చావలేదు. కొడుకు చచ్చిపోయాడు, జ్యేష్ఠపుత్రులు అందరూ చనిపోయారు. అప్పుడు కూడా బుద్ధిరాల ఏం చేశాడు, మళ్ళా వెంటాడి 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 ఎర్ర సముద్రం దాకా మళ్ళీ తరిమి మళ్ళీ తీసుకెళ్తాడంట. అంతటి క్రూరులు మరి 430 ఏళ్ళు ఎన్ని బాధలు పెట్టుంటారు వాళ్ళని. ఆ ఒక్క ఘటన చాలు వాళ్ళ క్రూరత్వానికి. అప్పుడు కూడా పసిబిడ్డలు, చిన్న బిడ్డలు, పశువులు, వాళ్ళ సమస్తం, వాళ్ళు ఎంత లగేజీలతో ఉన్నారు, వాళ్ళు మళ్ళీ తీసుకెళ్ళిపోవాలని వాళ్ళు ఎంత క్రూరులండి. అలాంటి క్రూరమైన మనుషుల చేతికి వాళ్ళు అప్పగించబడ్డారు. అలాంటి శ్రమలలో నుంచి దేవుడు వాళ్ళని విడిపించలేదా? కనుక ఉదయకాలం ప్రార్థన చేసుకున్న అందరూ కూడా ఈ మాటను బట్టి, అయ్యా మాకు అనేకమైన కఠిన బాధలు కలుగుతున్నాయని మేము ప్రతినిత్యము కూడా వేదన పడుతూ ఉన్నాం. కానీ దావీదు మాత్రం అలాంటి కఠినమైన బాధల మధ్యలోని దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మమ్మల్ని తిరిగి మరలా నువ్వు బ్రతికించగలవు. ఎంత గొప్ప విశ్వాసం దావీదుది. ప్రభా, అలాంటి విశ్వాసాన్ని నాకు దయచేయండి అయ్యా. ఈ శ్రమలు నన్ను ముంచివేస్తాయని, ఈ శ్రమలలో నుంచి నేను బయటపడలేనని నిత్యము కూడా అవిశ్వాసంతో నేను మాట్లాడుతూ ఉన్నాను. దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకో. ఉదయకాలం నిజముగా ఏ బాధలు గుండా నువ్వు వెళుతున్నావో దేవునితో మాట్లాడు. దేవుడు నీకు ఇచ్చిన శ్రేష్టమైన సమయం అయ్యా ఈ బాధలు గుండా నేను వెళుతున్నానయ్యా, ఈ కఠినమైన బాధలు నేను భరించలేకపోతున్నానయ్యా, నీవు నన్ను మరలా బ్రతికించయ్యా అని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకో. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నిత్య ఆశ్రయ దుర్గమ, నిజముగా నా తండ్రి మేమున్న స్థితిగతిని ఎరిగిన దేవునిగా వాక్యమై మా యొద్దకు దిగి వచ్చిన ఆయన మాతో మీరు మాట్లాడారయ్యా. అనేకమైన కఠిన బాధలు మాకు కలుగు చేసిన వాడా, నీవు మమ్మను మరలా బ్రతికించదవని దావీదు పలికినట్లుగా నీ సన్నిధానంలో విశ్వాసంతో అయ్యా మా పితరుడైన దావీదు శ్రమలోనే ఉండి కఠినమైన బాధలను అనుభవిస్తున్న స్థితిలో కూడా నీ సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థన చేశాడు. నీవు మరలా నన్ను బ్రతికిస్తావయ్యా, మరలా నన్ను లేవనెత్తుతావని అయ్యా నీ సన్నిధిలో చేసిన ఆ ప్రార్థనను బట్టి, ఆ విశ్వాస ఒప్పుకోలును బట్టి నా తండ్రి నిజముగా దావీదును జ్ఞాపకం చేసుకున్నావు, దావీదు సంతతిని స్థిరపరిచావు, కృపనిచ్చావు. కనుక నాయన ఉదయకాలమున ప్రభా ఏ బిడ్డ ఏ కఠినమైన బాధలు గుండా వెళుతున్నారో మీకు మాత్రమే తెలుసయ్యా. ఏ కఠినమైన ఇబ్బందులు వారిని ఇబ్బంది పెడుతూ ఉన్నవో నాయన ప్రతిదీ ఎరిగిన దేవునిగా మీరు దిగివచ్చారు. ఏ మనుష్యుడు మా బాధలను తీసివేయలేడయ్యా. ఏ మనుష్యులు కూడా నాయన మా యొక్క నాయన ఇబ్బందుల నుంచి మమ్మల్ని విడిపించలేరయ్యా. అయ్యా ఇదిగో తండ్రి అనేక శ్రమల చేత మానసికంగా నాయన నెమ్మది లేక నాయన నలిగిపోతున్నా తండ్రి, అది కఠినమైన బాధలు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు అయ్యా, అదిగో అసమాధాన పరిస్థితులు కావచ్చు, కుటుంబాల్లో ప్రభా ఇదిగో నెమ్మది లేని అనుభవాలు నాయన, ఒకదాని వెంట శ్రమలు నాయన, అయ్యా ఇదిగో గాలి వాన వల్లే కొట్టుమిట్టాడబడుచు నాయన శ్రమల చేత ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో నాయన, ఏ క్రూరమైన మనుషుల యొక్క అయ్యా ఇదిగో తండ్రి క్రూరత్వానికి నలిగిపోతూ ఉన్నారో మీరు జ్ఞాపకం చేసుకోనండి నాయన. నిశ్చయంగా ఉదయకాలపు వేళ మాటను బట్టి మీరు ఆదరించినందుకే స్తుతిస్తూ ప్రతి బిడను కూడా తిరిగి మరలా మీరు బ్రతికించండి నాయన. అయ్యా మరలా మీరు లేవనెత్తండి ప్రభా, మీకు స్తోత్రం నాయన. ఈ శ్రమలు ఎన్న తగినవి కాదు కానీ ప్రభా నిశ్చయంగా నాయన నీ మహిమలో ప్రతి బిడ్డ అవసరతను మీరు తీర్చి నాయన శ్రమలో నుంచి విడిపించి సాక్షులుగా నిలపండి. అలాగే దినాన పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకునే బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని అయ్యా నిండైన మెండైన దీవెనతో నాయన ప్రతి వారిని మీరు నింపమని వేడుకొనుచు నాయన. అయ్యా ఈ దినమంతా కృపచేత నడిపించుమని యేసు నామములు అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడయుండి కఠిన బాధలలో నుండి నా దేవుడు మిమ్మల్ని విడిపించి మరలా నా దేవుడు మిమ్మల్ని లేవనెత్తి ఆశీర్వాదకరమైనటువంటి మార్గాల్లో నా దేవుడు మిమ్మల్ని స్థిరపరచునుగాక. ఆమేన్.